ప్రతి ఒక్క ఉద్యమకారుడు, లెఫ్టిస్ట్ భావజాలం నుంచి మొదలుకొని రైటిస్ట్ వరకు ప్రతి ఒక్క ఉద్యమకారుణ్ణి కూడా గౌరవించింది భారతీయ జనతా పార్టీ. నేడు గద్దర్ గారికి పద్మ అవార్డు ఇవ్వాలి అంటున్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసిన ఒక ఉద్యమకారుడిగా, ప్రజా గాయకుడిగా గద్దర్ గారు ఎప్పుడు కూడా గౌరవప్రాయులే. అయితే నక్సలిజం భావజాలాన్ని ఎంచుకొని పోలీస్ వ్యవస్థకు, ప్రజా వ్యవస్థకు, ఎలక్టోరల్ సిస్టమ్ కి, మొత్తంగా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తి అయినటువంటి గద్దర్ గారు నాడు వారి ఆట పాటలతోటి ఎందరో దళితులను, బడుగు బలహీన వర్గాలకు చెందిన పిల్లలను నక్సలిజం వైపు దారి మళ్లించి ఎందరో తల్లులకు కడుపు కోత మిగిల్చిన వ్యక్తి. కానీ వారి సొంత పిల్లల్ని మాత్రం ఉన్నత చదువులు చదివించారు. ఇదే గద్దర్ గారి పైన నాడు కాంగ్రెస్ హయాంలో 2005-6లో అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ కింద కేసు కూడా నమోదైంది. స్వామియే శరణం అయ్యప్పో, మా కొంపలు ముంచినోరా అయ్యప్పో అంటూ అయ్యప్ప స్వామి పైన హిందువుల సెంటిమెంట్లు దెబ్బతీసేలాగా పాటలు పాడిన వ్యక్తి గద్దర్ గారు. భరతమాతను బజారుకీడ్చినరా వీళ్ళు, ఆడది కాక మొగోడు కాక అటల్ బిహారీ ఆడుతున్నాడు రా అని దేశ ప్రధాని అయినటువంటి వాజ్పేయి గారి పైన జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తి గద్దర్ గారు. దొర ఏందిరో వాని పీకుడేందిరో అంటూ గూడ రాజయ్య గారు రాసిన పాటను గజ్జె కట్టుకొని ఆడి ఇంటి ముందున్న దొరని ఏమీ పీకలేక ఆ దొరతో పడ్డ లాలూచి ఏంటి, దొర భూములను ఆక్రమించుకోవాలని చెప్పి ఆ దొరతో పడ్డ లాలూచి ఏంటి, ఓటుతో కాదు కత్తులతో తుపాకులతో వస్తుంది ప్రజాస్వామ్యం అని చెప్పి దానికి భిన్నంగా సొంత పిల్లలని ఓటు వేసి గెలిపించుకునేలాగా కాంగ్రెస్ పార్టీలో చేర్పించారు. ఈ రోజు కాంగ్రెస్లు కమ్యూనిస్టులు వేరు కాదు. అర్బన్ నక్సలిజాన్ని ప్రోత్సహించే విధంగా లెఫ్టిస్ట్ ఐడియాలజీ పాటించే వాళ్ళందరినీ తీసుకొచ్చి అనేక కమిషన్లలో వాళ్ళకి పదవులు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. గతంలో ఇదే విషయాన్ని బండి సంజయ్ కుమార్ గారు కూడా చెప్పడం జరిగింది. గద్దర్ గారు ఏ సిద్ధాంతాన్ని అయితే ఎంచుకున్నారో, ఎందరో పోలీసులను పొట్టన పెట్టుకున్నటువంటి ఈ నక్సలిజాన్ని ఎంచుకున్నారో, వారు అదే దానిపైన నమ్మకం లేక వారి సొంత పిల్లల్ని కాంగ్రెస్ పార్టీలో చేర్పించారు. ఇప్పుడు పద్మ అవార్డు అనే ఒక రికగ్నిషన్, దేశంలోనే అత్యున్నత పురస్కారాన్ని నక్సలిజాన్ని ప్రోత్సహించినటువంటి గద్దర్ గారికి ఇవ్వడం అనేది రానున్న తరాలకి ఒక మెసేజ్ ఇచ్చినట్టే అవుతుంది. అది భావి తరాలకు ఎంతో హానికరం. జై హింద్, భారత్ మాతాకి జై.